నమస్కారం, ఎల్జేసీ టీవీ న్యూస్ కు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ సోమవారం నుంచి అమలు కానుందని, దాదాపు ముప్పై ఏళ్ల పాటు వర్గీకరణ కోసం జరిగిన పోరాటానికి ప్రతిఫలంగా దీని అమల్లోకి తీసుకువస్తూ ఉత్తర్వులు, నిబంధనలు జారీ కానున్నాయి. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి రోజున వర్గీకరణ అమలు తేదీగా పేర్కొంటూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయనుంది. ఎస్సీ ఉపకులాల దశాబ్దాల కల ఎట్టకేలకు నెరవేరింది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ప్రభుత్వం జీవో విడుదల చేసింది. దీంతో ఎస్సీ ఉపకులాలకు పదిహేను శాతం రిజర్వేషన్లు అధికారికంగా అమలుకు రానున్నాయి. ఎస్సీల్లో ఉన్న మొత్తం యాభై తొమ్మిది ఉపకులాలను మూడు గ్రూపులుగా విభజించి కేటాయింపులు చేశారు. సామాజిక రంగ, విద్యాపరంగా, ఆర్థికంగా పూర్తిగా వెనుకబడిన వారిలో పదిహేను ఉపకులాలు ఉన్నాయని గుర్తించి గ్రూపు ఒకటి కింద ఒక శాతం, మధ్యస్థంగా లబ్ధి పొందిన పద్దెనిమిది ఉపకులాలకు గ్రూపు రెండు కింద తొమ్మిది శాతం, గణనీయంగా లబ్ధి పొందిన ఇరవై ఆరు ఉపకులాలను గ్రూపు మూడు కింద ఐదు శాతం రిజర్వేషన్లు ప్రభుత్వం కేటాయించింది. అంతకంటే ముందు ఎస్సీ వర్గీకరణపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం సచివాలయంలో భేటీ అవుతుంది. ఉత్తర్వులను విడుదల చేసిన అనంతరం మంత్రులు జూబ్లీ హిల్స్ లోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని నివాసానికి వెళ్లి ఎస్సీ రిజర్వేషన్ల అమలు జీవో తొలి కాపీని అందిస్తారు. జీవో అమల్లోకి వచ్చినప్పటి నుంచి వెలువడే అన్ని ప్రభుత్వ ఉద్యోగ నియామక ప్రకటనలు, విద్యా సంస్థల ప్రవేశాలకు వర్గీకరణ వర్తిస్తుంది. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత దేశంలో ఎస్సీ వర్గీకరణను పూర్తి చేసిన తొలి రాష్ట్రంగా తెలంగాణ నిలవడం గమనార్హం.